Hello busy people, welcome back to Shaiks Travel and More channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? I hope అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ముందుగా అందరికీ advance happy new year friends. కాలీఫ్లవర్తో ఎప్పుడు కర్రీస్ చేసి బోర్ కొట్టిందా ఫ్రెండ్స్? అయితే ఇలా కొత్తగా కాలీఫ్లవర్తో పకోడీ ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ముందుగా ఒక కాలీఫ్లవర్ తీసుకొని దాన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. దాని తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక బౌల్ పెట్టుకొని బౌల్లో వాటర్ యాడ్ చేసుకొని అలాగే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. దాని తర్వాత ముందుగా కట్ చేసుకున్నటువంటి కాలీఫ్లవర్ పీసెస్ని యాడ్ చేసుకోవాలి. అలా ఒక టెన్ మినిట్స్ తర్వాత దాన్ని తీసి ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. సో అలాగే ఒక బౌల్ తీసుకొని two tablespoons of cornflour add చేసుకోవాలి ఫ్రెండ్స్. అలాగే ఒక స్పూన్ రైస్ ఫ్లోర్ యాడ్ చేసుకొని అలాగే వన్ స్పూన్ చిల్లీ పౌడర్, అలాగే కొంచెం ధనియా పౌడర్, అలాగే కొంచెం గరం మసాలా యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక tablespoon fresh ginger garlic paste అనేది యాడ్ చేసుకోవాలి. అలా యాడ్ చేసుకున్న తర్వాత దాన్ని బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. అలా కలుపుకున్న తర్వాత తగినన్ని వాటర్ యాడ్ చేసుకొని పేస్ట్లా పేస్ట్లా కలుపుకోవాలి ఫ్రెండ్స్. అలా కలుపుకున్నటువంటి పేస్ట్ ముక్కలకి బాగా పట్టేటట్టు బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. అలా బాగా కలుపుకున్న తర్వాత కట్ చేసుకున్న కర్రీ లీవ్స్ అనేవి యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. యాడ్ చేసుకున్న తర్వాత వాటిని కూడా బాగా కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టాలి ఫ్రెండ్స్. దాని తర్వాత ఒక కళాయి తీసుకొని కళాయిలో ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్నటువంటి కాలీఫ్లవర్ పీసెస్ని ఆయిల్లో వేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంతసేపు ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్.
అలా ఫ్రై అయినటువంటి పీసెస్ని ప్లేట్లోకి తీసుకోవాలి ఫ్రెండ్స్. అంతే ఫ్రెండ్స్, నోరూరించే రుచికరమైనటువంటి గోబీ పకోడీ అనేది రెడీ అవుతుంది ఫ్రెండ్స్. దీన్ని మనం స్నాక్ ఐటెంలా కానీ అలాగే సైడ్ డిష్గా కానీ తింటే చాలా బాగుంటుంది friends. I hope you guys like it. Thank you so much for watching this video. Please do subscribe to my YouTube channel.